మీకు ఈ విషయం ఎప్పుడైనా తెలిసిందన్న అతను చనిపోయారని మీకు ఎన్ని గంటలకు తెలిసింది?
చనిపోయింది నిన్న ఈవినింగ్ అలా ట్రోల్ అవుతుంది, ఇక్కడ మీడియాలో అవుతుంది. మా సిస్టర్స్ వాళ్ళు ఫోన్ చేశారు, సో ఇలా ఇలాగ జరిగింది, మేబీ సూసైడ్ అని. అంటే మా ఫ్రెండ్స్ చందువాడు ఫ్రెండ్స్ క్లోజ్ ఉంటారు ఇక్కడ, వాళ్ళు వెళ్ళి అక్కడ నర్సింగ్ వాళ్ళు పిఎస్ వాళ్ళకి ఇన్ఫార్మ్ చేసిన తర్వాత డోర్ బద్దలు కొట్టిన తర్వాత అప్పుడు తెలుసుకున్నారు. తెలుసుకున్న తర్వాత వాళ్ళకి అప్పుడు తెలిసింది సో అండ్ సో ఇలాగా సూసైడ్ అయిందని. నర్సింగ్ పిఎస్ వాళ్ళు కంప్లైంట్ తీసుకొని దాని తర్వాత ప్రొసెస్ అన్ని కానిచ్చారు. ఈరోజు మార్నింగ్ ప్రాసెస్ అన్ని చేసి మాకు బాడీ ఇచ్చారు, మేము తీసుకొచ్చాము.
అంటే చందు చూసుకుంటే చాలా స్ట్రాంగ్ అని విన్నాము. ఇలాంటి అంటే సూసైడ్ చేసుకున్నంత వీక్ పర్సన్ అయితే కాదని.
లేదు, వీక్ పర్సెంట్ అయితే కాదు. బట్ ఏంటంటే చెప్తున్నాను, మీడియా అదే చెప్తున్నాను, మీడియా నెగిటివ్గా ట్రోల్ చేయడం, మీడియా నెగిటివ్, అందులో నెగిటివ్ కామెంట్ పెట్టడం, అతను తెలియని వాళ్ళు కూడా కామెంట్స్ పెట్టడం, ఏదో బ్యాడ్గా కామెంట్ పెట్టడం, అది మేబీ కుంగదీసి ఉండొచ్చు. కానీ he was not at all and ఫిజికల్గా కానీ మెంటలీగా కానీ he was not at all challenge తీసుకునేటువంటి మనిషి, మనస్తత్వం అసలు కానే కాదు.
చేసుకోలేకపోయారు.
He was very strong personality. చిన్న మా ఫ్రెండ్స్ ఏదైనా గొడవలైనా కూడా he used to control and used to be strong, and he's physically also strong, mentally also strong. పెద్ద గ్రూప్ ఉంది ఇక్కడ, ఆల్మోస్ట్ రెజిమెంటల్ బజార్లో చాలా పెద్ద గ్రూప్ ఉంది. ఇక్కడ ఏ మాంకాలమ్మ పండగ కానివ్వండి, గణేష్ పండగ కానివ్వండి, he was chief guest and used to organize all these things. So ఆయన ఆర్గనైజ్ చేయడం కానీ కాకుండా ఫ్రెండ్స్లో అందరిలో మోటివేషన్ చేయడం కానీ, అందరినీ కలిగి ఉండడం కానీ చాలా బాగుండేది. So is basically sports person.
అంటే
ఆ పర్సనాలిటీ కానివ్వండి, he was national sports person, football ఆడుతుండాడు, భవన్స్లో coaching ఇచ్చేవాడు. He was well well and good. మంచి సర్కిల్ కూడా ఉంది, ఫ్రెండ్షిప్ సర్కిల్ చాలా పెద్దగా ఉంది. అలా లేదు కానీ పవిత్ర ఇన్సిడెంట్ మేబీ
అంటే పవిత్ర గారు చనిపోయిన తర్వాత ఆ డిప్రెషన్లోకి వెళ్ళిపోవడం వల్ల ఎక్కువ జరిగిందన్నారు.
ఉండొచ్చు, 100% అదే అండి. మిగతా ఏం ఇష్యూస్ లేవు. ఎందుకంటే చెప్పాలన్నా ఫ్యామిలీ ఇష్యూస్ అసలు లేవు. మా పెద్దమ్మ కానివ్వండి, మా పెద్దనాన్న కానీ, వాళ్ళ ఫాదర్ కానీ బ్రదర్ కానీ, no one is dependent about. అంటే ఆయన వాళ్ళని మెయింటైన్ చేయడం కానీ అలాంటి ఇష్యూస్ ఏం లేవు. He was well and fine. వాళ్ళ ఫ్యామిలీ అంతా కూడా ఫైన్గా ఉంది, ఇబ్బంది ఏం లేదు.
మీతో ఆకర్షణ ఎప్పుడో మాట్లాడారు?
చాలా చిన్నప్పటి నుంచి అండి, మా తమ్ముడు చిన్నప్పుడు.
ఎప్పుడు ఆఖరికి ఎప్పుడు మాట్లాడారు?
మా పెద్దన్నగా చనిపోయారు రీసెంట్గా. మా పెద్దనాన్న చనిపోయారు. మా పెద్దనాన్న దానికి రాలేకపోతున్నా, షూట్లో ఉన్నాను, బట్ 10th day కన్నా వస్తానన్నాడు కానీ రాలేకపోయాడు. మేబీ షూట్లో బిజీగా ఉంటాడు. ఇప్పుడు మేము కాల్ చేసినప్పుడు షూట్లో ఉంటాడు, కానీ కలుస్తుంటాడు. మా మ్యారేజెస్లో కానివ్వండి, ఫంక్షన్స్లో కానీ వస్తుంటాడు. బట్ ఈ మధ్య కొంచెం 5 years నుంచి చాలా బిజీ అయిపోయాడు. చెప్తుంటాడు మాకు, చాలా బిజీ అయిపోయాను, నా షూట్లో ఉంది, బెంగళూరు వెళ్తున్నాను, అవుట్ ఆఫ్ స్టేషన్ వెళ్తున్నాను, షూట్లో ఉన్నాడు. అంత ముందుకైతే షూట్లో ఉండేవాడు కానీ టైం ఉన్నప్పుడు వచ్చేవాడు. ఇప్పుడు చాలా బిజీగా అయిపోయాడు. మేబీ ఆ ప్రెజర్ కూడా ఎక్కువ ఉంటుంది. సినీ ఫీల్డ్ మీకు ఎంత తెలుసు, స్కెడ్యూల్స్ కూడా ఉన్నాయండి, చాలా టైట్ షెడ్యూల్స్ ఉన్నాయి. అప్కమింగ్ అండి, గ్రో అప్ అవుతున్నటువంటి యాక్టర్కి స్ట్రగుల్ చేయాల్సిన అవసరం ఆయనకు కూడా తెలుసు.
పవిత్ర గారి అవును. అంటే ఇండస్ట్రీలో ఇప్పుడు మూవీ సైడ్ కూడా మంచి ఆఫర్లు వచ్చాయి, మంచి విలన్ క్యారెక్టర్ మంచిది వచ్చింది అని.
అదండి, అదే చెప్తున్నాను, ఇండస్ట్రీలో కూడా స్టే బ్యాక్, ఇండస్ట్రీలో నిలదొక్కుకోవాలి అంటే స్ట్రగుల్ చేయాలి.
ఆ రోజు కూడా బెంగళూరు వెళ్ళింది కూడా reason, one of the reason అదే.
ఆ స్ట్రగుల్ అందరూ చేస్తారు, వీడు కూడా చేస్తాడు. సో అల్టిమేట్గా ఆ ప్రెజర్ అనేది కాదు, అది గత 10 ఏళ్ళ నుంచి చేస్తున్నాడు.
ఓకే.
ప్రెజర్ అయితే అది కాదు, he has handled very well.
He has handle all the situations very well. Depression ఏంటంటే మేబీ పవిత్ర ఇన్సిడెంట్ తను తొందరగా తీసుకోవడం కానీ ఎప్పుడు కూడా ఫ్యామిలీని దూరం చేయడం కానీ ఫ్యామిలీకి ఉండడం లేకపోతే బిజీ షెడ్యూల్లో మాత్రం కొంత నెగ్లెక్ట్ చేసి ఉండొచ్చు, కానీ బిజీ షెడ్యూల్లో ఉన్నాడు, చాలా బిజీగా ఉన్నాడు.
అంటే ఇక్కడ ఉన్న వాళ్ళు ఎలా చెప్తున్నారంటే ఎవరినైనా ఓన్ చేసుకుంటే చాలా ఎక్కువగా ప్రేమించేస్తాడు, ప్రేమను చూపిస్తాడు అని చెప్పి.
ఇది అదే చెప్తున్నానండి, ఫ్రెండ్షిప్లో ఎవరికి ఇష్యూస్ వచ్చినా హీస్ టు సాల్వ్. గొడవలు అయినా కానివ్వండి, ఏదైనా ఫ్యామిలీ ప్రాబ్లమ్ కానీ ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ ఉన్నా కానీ used to solve all these things. వాళ్ళ ఫ్రెండ్స్ చాలా క్లాస్మేట్స్ చిన్నప్పటి నుంచి చాలా ఫ్రెండ్స్ ఉన్నారు, వాళ్ళు కూడా చెప్తారు మీకు చాలా వెరీ గుడ్ ఫ్రెండ్స్.